హలో అండి, నమస్తే. Welcome back to Neti Tharam illalu. ఈ వీడియోలో మనం వారాహి అమ్మవారికి నవరాత్రులు లేదా చివరి 5 రోజులు లేదా చివరి 3 రోజులు పూజ చేసుకున్న వాళ్ళు అమ్మవారికి ఉద్వాసన ఎలా పలకాలి అనే విధానాన్ని మనం ఈ వీడియోలో చూడబోతున్నాము. ఈ వీడియోని చూస్తూ మీరు చక్కగా అమ్మవారి ముందు పద్మాసనంలో కూర్చొని చక్కగా పూజ చేసుకోండి. ఇప్పుడు మనం పూజనైతే ప్రారంభిద్దాము. ఉదయాన్నే తలస్నానం చేసి ఉతికిన వస్త్రాన్ని ధరించి పూజా మందిరంలో చేరి అమ్మవారి ముందు పద్మాసనంలో కూర్చొని అవిఘ్నమస్తు శుభమస్తు శ్రీరస్తు ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అని ముందుగా అయితే నమస్కరించుకోవాలి. తర్వాత ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమః అని ఇంకొకసారి అమ్మవారికి నమస్కరించుకొని ముందుగా భూశుద్ధి అయితే చేయాలి. దీనికోసం ఉత్తిష్టంత భూత పిశాచ ఏతే భూమి భారక ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే అనే శ్లోకం వింటూ కొన్ని అక్షింతలు అలాగే నీళ్లు చేతిలో తీసుకుని పూజా స్థలంలో చల్లి 2 అక్షింతలు వాసన చూసి వెనక్గా వేసుకోవాలి. తర్వాత అయితే దీపారాధన చేయాలి. భో దీపాదేవి రూపస్వం కర్మ సాక్షిహ్య విఘ్నకృత్ యావత్ పూజాం కరిష్యామి తావత్ త్వం సుస్థిరో భవ. దీపారాధన ముహూర్తః సుముహూర్తోస్తు. ఓం శ్రీ దీపదేవతాభ్యాం నమః అని నమస్కరించుకుంటూ మీ దగ్గర పూజా స్థలంలో పెట్టిన కుందుల్ని వెలిగించండి. తర్వాత గణపతి స్తోత్రం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అని నమస్కరించుకొని ముందుగా అయితే ఆచమనం చేయాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. ఇప్పుడు ఆచమనం చేసి చేతులు కడుక్కోండి. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. పూజా విగ్రహాల మీద అలాగే పూజా సామాగ్రి మీద పసుపు నీళ్లు చల్లుతూ అపవిత్ర పవిత్రోవా సర్వవస్థాం గతోపివ యస్మరే పుండరీకాక్షం సహభ్యాంతరం శుచి అనే మంత్రాన్ని పఠించాలి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం ఆత్మనే నమః. ఇప్పుడు ప్రాణాయామం. కుడి చేతి బొటన వ్రేలు మధ్య వేలుతో 2 నాసికా పుట్టుమలను బంధించి ఓం భూహు ఓం భోహ ఓం సువహ ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అనే మంత్రాన్ని 3 సార్లు జపించుకొని ప్రాణాయామం చేయండి. ఈ మంత్రాన్ని జపించలేని వాళ్ళు 3 సార్లు ఓం అని 3 సార్లు అయితే ఓంకారం చెప్పుకొని వినాయకుడికి నమస్కరించుకోండి. ఇప్పుడు సంకల్పం చెప్పుకోండి. కొన్ని అక్షింతలు చేతుల్లో తీసుకొని మమ ఉపాత సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరి ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణు రాజ్ఞేయ ప్రవర్తమానస్య అర్జ బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మ ఋతౌ ఆషాఢమాసే శుక్లపక్షే శుభతిథౌ శుభనక్షత్రే శుభవాసరే అస్మిన్ మీ గోత్రనామాలను చెప్పుకుంటూ సకుటుంబ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య వృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సమస్త సన్మంగళ ప్రాప్త్యర్థం శ్రీ వారాహి దేవతా కైంకర్య రూపం శ్రీ వారాహి దేవతాం పూజాం కరిష్యే. ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమః. అమ్మవారికి నమస్కరించుకొని చేతిలో ఉన్న అక్షింతలలో కొంచెం నీళ్లు కలిపి పళ్ళెంలో వదిలేయండి. ఇప్పుడు మనం వినాయకుడికి నైవేద్యం అలాగే హారతిని సమర్పించాలి. తర్వాత షోడశోపచార పూజనైతే మొదలు పెట్టాలి. ఓం శ్రీ వారాహి దేవత ముద్దిశ్య షోడశోపచార పూజాం కరిష్యే. ప్రతి ఉపచారమునకు ముందు అలాగే తమరు పూజించుకున్న దైవమును ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమః అని నమస్కరించుకుంటూ ఆయా ఉపచారాలన్నీ కూడా జరుపుకుంటూ ఉండాలి. జానం ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమః జాయామి జానం సమర్పయామి అనుకుంటూ పుష్పాన్ని సమర్పించండి. ఆవాహనం ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమః ఆవాహయామి అనుకుంటూ ఒక పుష్పాన్ని సమర్పించండి. ఆసనం ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమః రత్నసింహాసనం సమర్పయామి అనుకుంటూ పువ్వులను కానీ అక్షింతలను కానీ అమ్మవారికి సమర్పించండి. పాద్యం ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమః పాదయో పాద్యం సమర్పయామి. అర్ఘ్యం ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమః హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమః ముఖే ఆచమనీయం సమర్పయామి. మధుపర్క స్నానం ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమః మధుపర్క స్నానం కరిష్యామి. శుద్ధోదక స్నానం ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రయుగ్మం ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమః వస్త్రయుగ్మం సమర్పయామి.
తిలకం. ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమః. ముఖధారణార్థం సమర్పయామి. యజ్ఞోపవీతం. ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. గంధం. ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమః. శ్రీగంధం లేపయామి. ఆభరణం. ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమః. సర్వాభరణాన్ సమర్పయామి. పుష్పం. ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమః. నానావిధ పరిమళ మంత్రపుష్ప పూజాం సమర్పయామి. ఇప్పుడు మనం అమ్మవారికి దేవతా విగ్రహం ఉన్నవారు అభిషేకం చేసి తర్వాత అమ్మవారికి అష్టోత్తరాన్ని అయితే పఠిద్దాము. పసుపు నీళ్ళతో కానీ, గంధం నీళ్ళతో కానీ, కుంకుమ నీళ్ళతో కానీ, ఆవు పాలతో కానీ, ఆవు పెరుగు, పంచదార, తేనె, ఇలా మీకు అందుబాటులో ఏ ఇంగ్రీడియంట్స్ ఉంటే వాటితో అమ్మవారికి అయితే చక్కగా అభిషేకాన్ని అయితే చేయండి. అభిషేకం చేసిన తర్వాత చక్కగా మంచినీళ్ళతో అమ్మవారిని ఇంకొకసారి స్నానం చేయించి మంచి క్లాత్తో తుడిచి అమ్మవారికి బొట్టునైతే సమర్పించండి. ఇప్పుడు వారాహి అమ్మవారి అష్టోత్తర శతనామావళిని పఠిద్దాము. మొత్తం 108 నామాలు. ఒక్కొక్క నామంలో నమః అని వచ్చినప్పుడు కుంకుమతో కానీ లేదా పుష్పాలతో కానీ అమ్మవారిని అయితే పూజించండి. ఓం శ్రీ వారాహి అష్టోత్తర శతనామావళి. ఓం వరాహవదనాయై నమః. ఓం వారాహ్యై నమః. ఓం వరరూపిణ్యై నమః. ఓం క్రోడాననాయై నమః. ఓం కోలముఖ్యై నమః. ఓం జగదంబాయై నమః. ఓం తారుణ్యై నమః. ఓం విశ్వేశ్వర్యై నమః. ఓం శంకిన్యై నమః. ఓం చక్రిణ్యై నమః. ఓం ఖడ్గశూలగదాహస్తాయై నమః. ఓం ముసలధారిణ్యై నమః. ఓం హలసకాది సమాయుక్తాయై నమః.
ఓం భక్తానాం అభయప్రదాయై నమః. ఓం ఇష్టార్థదాయిన్యై నమః. ఓం ఘోరాయై నమః. ఓం మహాఘోరాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం వార్తల్యై నమః. ఓం జగదీశ్వర్యై నమః. ఓం అందే అందిన్యై నమః. ఓం రుందే రుందిన్యై నమః. ఓం జంబే జంబిన్యై నమః. ఓం మోహే మోహిన్యై నమః. ఓం స్తంభే స్తంభిన్యై నమః. ఓం దేవేశ్యై నమః. ఓం శత్రునాశిన్యై నమః. ఓం అష్టభుజాయై నమః. ఓం చతుర్హస్తాయై నమః. ఓం ఉన్మత్త భైరవాంకస్తాయై నమః. ఓం కపిలలోచనాయై నమః. ఓం పంచమ్యై నమః. ఓం లోకేశ్యై నమః. ఓం నీలమణిప్రభాయై నమః. ఓం అంజనాద్రిప్రతీకాసాయై నమః. ఓం సింహారూఢాయై నమః. ఓం త్రిలోచనాయై నమః. ఓం శ్యామలాయై నమః. ఓం పరమాయై నమః. ఓం ఈశాన్యై నమః. ఓం నీలాయై నమః. ఓం ఇందీవరసన్నిభాయై నమః. ఓం గణస్తన సమోపేతాయై నమః. ఓం కపిలాయై నమః. ఓం కళాత్మికాయై నమః. ఓం అంబికాయై నమః. ఓం జగద్ధారిణ్యై నమః. ఓం భక్తోపద్రవనాశిన్యై నమః. ఓం సగుణాయై నమః. ఓం నిష్కలాయై నమః. ఓం విద్యాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం విశ్వవసంకర్యై నమః. ఓం మహారూపాయై నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం మహేంద్రితాయై నమః. ఓం విశ్వవ్యాపిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం పశూనాం అభయంకర్యై నమః. ఓం కాళికాయై నమః. ఓం భయదాయై నమః. ఓం బలిమాంసమహాప్రియాయై నమః. ఓం జయభైరవ్యై నమః. ఓం కృష్ణాంగాయై నమః. ఓం పరమేశ్వరవల్లభాయై నమః. ఓం సుధాయై నమః. ఓం శుచ్యై నమః. ఓం సురేశాన్యై నమః. ఓం బ్రహ్మాది వరదాయిన్యై నమః. ఓం స్వరూపిణ్యై నమః. ఓం సురాణాం అభయప్రదాయై నమః. ఓం వరాహదేహ సంభూతాయై నమః. ఓం శ్రోణీవారాలసే నమః. ఓం క్రోధిన్యై నమః. ఓం నీలస్యాయై నమః. ఓం శుభదాయై నమః. ఓం అశుభవారిణ్యై నమః.
ఓం శత్రుణాం వాక్స్తంభనకారిణ్యై నమః. ఓం శత్రుణాం గతిస్తంభనకారిణ్యై నమః. ఓం శత్రుణాం మతిస్తంభనకారిణ్యై నమః. ఓం శత్రుణాం అక్షిస్తంభనకారిణ్యై నమః. ఓం శత్రుణాం ముఖస్తంభిన్యై నమః. ఓం శత్రుణాం జిహ్వస్తంభిన్యై నమః. ఓం శత్రుణాం నిగ్రహకారిణ్యై నమః. ఓం శిష్టానుగ్రహకారిణ్యై నమః. ఓం సర్వశత్రుక్షయంకర్యై నమః. ఓం సర్వశత్రుసాధనకారిణ్యై నమః. ఓం సర్వశత్రు విద్వేషణకారిణ్యై నమః. ఓం భైరవీ ప్రియాయై నమః. ఓం మంత్రాత్మికాయై నమః. ఓం యంత్రరూపాయై నమః. ఓం తంత్రరూపిణ్యై నమః. ఓం పీఠాత్మికాయై నమః. ఓం దేవదేవ్యై నమః. ఓం శ్రేయస్కర్యై నమః. ఓం చింతితార్థప్రదాయిన్యై నమః. ఓం భక్తాలక్ష్మీ వినాశిన్యై నమః. ఓం సంపత్రదాయై నమః. ఓం సౌఖ్యకారిణ్యై నమః. ఓం బాహువారాహ్యై నమః. ఓం స్వప్నవారాహ్యై నమః. ఓం భగవచ్చై నమః. ఓం ఈశ్వర్యై నమః. ఓం సర్వరాజ్యాయై నమః. ఓం సర్వమయాయై నమః. ఓం సర్వలోకాత్మికాయై నమః. ఓం మహిషాసనాయై నమః. ఓం బృహద్వారాహ్యై నమః. ఇది శ్రీ మహావార్యాహష్టోత్తర శతనామావళి సంపూర్ణః. ఇలా అష్టోత్తరం చేసుకున్న తర్వాత అమ్మవారికి ఒకసారి ధూపం అలాగే నైవేద్యాన్ని సమర్పిద్దాము. నివేదన చేయాల్సిన వస్తువులన్నీ కూడా అమ్మవారి చుట్టూ ఉంచి గాయత్రి మంత్ర స్మరణ పూర్వకముగా కొంచెం జలమును చిలకరించి ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమః అని నివేదించాలి. తర్వాత నివేదనం సమర్పయామి అని అనుకుంటూ కుడి మోచేతిని ఎడమ చేతి మునివేళ్లతో పట్టుకొని ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యాసాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ అనుకుంటూ అమ్మవారికి చూపిస్తూ మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఓం అమృతాపిదానమపి ఉత్తరాపోసనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. ఇక్కడితో మనది షోడశోపచార పూజ అయితే ముగిసినట్లు. చివరి రోజున అమ్మవారికి తాంబూలం అలాగే బట్టలు సమర్పిస్తాం కదా, ఒకసారి అమ్మవారికి చూపించి ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమః తాంబూలం సమర్పయామి అనుకుంటూ తర్వాత అమ్మవారికి అయితే నీరాజనాన్ని సమర్పించండి. ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమః కర్పూర నీరాజనం సమర్పయామి.
హారతిని అమ్మవారికి సమర్పించుకున్న తర్వాత ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని అయితే సమర్పించాలి. ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమః. ఆత్మ ప్రదక్షిణ చేసేటప్పుడు మనం చదివే మంత్రం: యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. తర్వాత కొంచెం అక్షింతలు నీళ్లు చేతిలో పోసుకొని ఒక పళ్ళెంలో అయితే విడవండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయా జానావహనాది షోడశోపచార పూజాం కరిష్యే అనుకుంటూ అమ్మవారికి సాంబ్రాణి అలాగే ధూపాన్ని వెలిగించి ఒక 2-3 నిమిషాల పాటు చక్కగా అమ్మవారి చుట్టూత అలాగే పూజా స్థలంలో ఉన్న అందరి దేవుళ్ళకైతే చూపించండి. అమ్మవారికి బట్టలు పెట్టాం కదా, దాన్ని మనం ఉద్యాపన అని అంటామన్నమాట. కొన్ని ఏరియాస్లో పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారికి అయితే దిష్టి తీస్తారు. ఒక పళ్ళెంలో ఎర్రనీళ్ళు పోసి తమలపాకు పెట్టి కర్పూరం వెలిగించి అమ్మవారికి చూపించి పక్కన పెట్టేసేయండి ఆ పళ్ళాన్ని. అమ్మవారి పటాన్ని 3 సార్లు జరిపి ఈ ఉద్వాసన మంత్రాన్ని అయితే పఠించాలి. ఉద్వాసన మంత్రం ఏంటో విందాము. వారాహి అమ్మవారి ఉద్వాసన మంత్రం. సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర సర్వం హరతమే పాపం దూర్వాత్ స్వప్ననాశిని. జయదేవి నమస్తుభ్యం జయ భక్త వరప్రదే జయ శంకర వామాంగి మంగళే సర్వమంగళే. శ్రీ వారాహి దేవియే నమః. యథాస్థానం ఉద్వాసయామి పునరాగమనాయ చ అనుకుంటూ అమ్మవారికైతే మనం ఉద్వాసన మంత్రాన్ని పఠించాము. ఈ మంత్రంతో ఈ నవరాత్రుల పూజ మొత్తం కంప్లీట్ అయినట్లనమాట. నాకు తెలిసిన పూజా విధానాన్ని అయితే మీతో నేను ఈ వీడియో ద్వారా షేర్ చేసుకున్నాను. ఇంకా ఏమైనా నియమాలు పాటించాల్సినవి కనుక ఉంటే మీకు తెలిస్తే వాటిని కామెంట్ సెక్షన్ ద్వారా మాకు తెలియజేయండి. ఈ వీడియోని చూస్తున్న ప్రేక్షకులకి మాకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి మా అప్కమింగ్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము.